పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. June 8, 2025, 2025 June 8 మృగశిర కార్తె, ములక్షర అంటారు. ఆ రోజు ఆస్మా పేషెంట్లకు సంబంధించి చేప మందిస్తారు. చేపలో కొంత ఆయుర్వేదిక్ మెడిసిన్ అది పెట్టి మింగిస్తారు. దాంతో తగ్గుతుందనేది చాలామంది. ఇది ప్రభుత్వం గత చాలా కాలంగా చేస్తున్నటువంటి నేపథ్యం, దానికి సంబంధించినటువంటి ప్రజలు కూడా ఆ నమ్మక విశ్వాసంతో ఉన్నారు కాబట్టి, సో ఈ నేపథ్యంలో చేప మందు శాస్త్రీయమా అశాస్త్రీయమా అనేది దానికి సంబంధించినప్పుడు సో దానికి సంబంధించి ఎట్లాంటి నిరూపణలు లేవు అనేది అనేక సైన్స్ వేదికలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గొడవ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. సో ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి ప్రభుత్వం కర్తవ్య ప్రజల మనోభావాల విధంగా వెళ్ళాలని చెప్పేసి దానికి ఎలాంటి డబ్బులు తీసుకోవట్లేదు, ఫ్రీగానే ఇస్తున్నాం అంటున్నారు కాబట్టి బత్తిని సోదరులు అనుకుంటాను వాళ్ళు. సో ఆ విధంగా వంశపారంపర్య ఇది అంటే ఆధునిక వైద్యం లేనప్పుడు ఆస్మాకి చేప మందే దిక్కుగా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఎంతమంది తగ్గింది, ఎంతమంది తగ్గలేదు అనేది దానికి శాస్త్రీయమైనటువంటి విధానాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా ప్రజలు దాన్ని నమ్ముతున్నారు, దానికి పోతున్నారు. సో ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. కానీ సైన్స్ వేదికలు దాంట్లో శాస్త్రీయత లేదు, ఉంటే నిరూపించండి, ఏం పెడుతున్నారు, మేము కూడా దాన్ని మేము భుజాన్ని వేసుకొని మోస్తున్నటువంటి వాద ప్రతివాదనలు గత 2-3 దశాబ్దాలుగా ఈ చర్చ జరుగుతూనే ఉంది. సో ఈ కార్యక్రమం చేప మందు పంపిణీ జరుగుతూనే ఉన్నది. సో ఈ చేప మందుకు సంబంధించి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, హైదరాబాద్లో కాంగ్రెస్ తక్కువ సీట్లు వచ్చినాయి, మంత్రి లేరు ప్రస్తుతం, మరి ఎమ్మెల్సీ ఏమైనా ఇచ్చి చేస్తారని చూడాలి. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ సచివాలయంలో చేప మందు ప్రసాదానికి సంబంధించి సమీక్ష, అధికారులతో సమీక్ష నిర్వహించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో 1.5 లక్షల చేప పిల్లల్ని ఈ చేప మందు లేకపోతే చేప ప్రసాదానికి సంబంధించి ఏర్పాట్లు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, ఉన్నతాధికారులు కూడా బత్తిని కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. సో ఇది పరిస్థితి. సో దాంతో పాటుగా జూన్ 8న నగరంలోని నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో చేప ప్రసాదం పంపిణీకి నిర్వహించనున్నట్టుగా బత్తిని సోదరులు వెల్లడిస్తూ ఉన్నారు. బుధవారం బషీర్బాగ్ దేశోద్ధరక భవన్లో వాళ్ళు చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో ప్రభుత్వం ఏర్పాటుతో జరిగేటువంటిది 2025 జూన్ 8, 9 తేదీల్లో ఎగ్జిబిషన్ మైదానంలో, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం లేకపోతే చేప మందు పంపిణీ జరిగిద్దని, ఆ తర్వాత 3-4 రోజులు వాళ్ళ వాళ్ళ నివాసాలు ఏదైతుందో దూద్ బౌలి, కవాడిగూడలో నివాసాలు ఈ చేప మందు పంపిణీ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి, సో ఇప్పటికే చేపలు ఆర్డర్ ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎవరి నమ్మకాలు వాళ్ళే, సో ఎవరికి తోచిన వైద్య విధానాన్ని వాళ్ళు ఆచరిస్తారని చెప్పేసి పెద్దలారా మిత్రులారా, చేప మందు శాస్త్రీయత ఉందా లేదా అనేది, చేప మందు శాస్త్రీయత లేదు అనేది సైన్స్ వేదికల వాదన. సో ప్రజలు నమ్ముతూ ఉన్నారు. సో దాని నుంచి లాభమా నష్టం అనేది చర్చలు ఉన్నాయి, అయినా కూడా కొనసాగుతూ ఉన్నది. సో ఆధునిక వైద్యం లేనటువంటి కాలంలో ఇది సాంప్రదాయంగా, కుటుంబ వైద్యంగా లేకపోతే వంశపారంపర్యంగా వస్తున్న వైద్య విధానంగా ఇది కొనసాగిస్తుంది. ప్రభుత్వం కూడా దీన్ని స్వీకరిస్తూ ఉన్నది, ప్రజలు కూడా వస్తూ ఉన్నారు. అంటే 1.5 లక్ష, 1.5, లక్షల మంది, అంటే 1.5 లక్షల మందికి పైగా దీనికి వస్తారనేది ఒక అంచనా జరుగుతుంది. ఇంకా ఎక్కువ వస్తే ఫిషరీస్ శాఖ వాళ్ళు అదనంగా చేప పిల్లల్ని ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా మనకి వినిపిస్తూ ఉంది. సో సైన్స్ వేదికలు మాత్రం దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తామని చూడాలి మరి ఏమవుతుందో. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, సో సైన్స్ వేదికలు అయితే దీన్ని ఒప్పుకోవట్లేదు ఎప్పటి నుంచో నేను ఎరిగినంత వరకు. సో మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయడం తెలియజేసుకుంటూ, ఆస్మా ఉబ్బసం అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. సో ఇప్పటికైతే మరి దానికి ఆయుర్వేద ఏమంటారు, ఇంగ్లీష్ అలోపతిలో అలోపతిని ఇంగ్లీష్ వైద్యం అంటారు కదా, దీంట్లో ఇప్పటికైతే పర్మనెంట్ సొల్యూషన్ ఉన్నట్టుగా మనకి అనిపించదు. సో తాత్కాలిక ఉపశమనాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. సో మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.